జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం దివాలా తీస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు అందిస్తూ మంచి పరిపాలన అందిస్తుంది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. అనంతరం కార్యకర్తలకు మిఠాయిలు పంచారు.
అంటే ప్రజా తీర్పిచ్చి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన ఘనత రాష్ట్ర ప్రజలది. ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు రాగానే కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా పెన్షన్స్ 4,000 రూపాయలు ఒకేసారి పెంచారు. దీని విలువ 2,700 కోట్ల రూపాయలు ప్రతి నెల ఇస్తా ఉన్నారు. తర్వాత సూపర్ 6లో కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, మరి ఉచిత గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ కోటి మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అలాగే జూన్ 15 నుంచి తల్లికి వందనం, ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా మరి ప్రారంభం అవుతుంది. అంటే సూపర్ 6లో ఉన్నాయి దగ్గర దగ్గర 3 కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఇవే కాకుండా అమరావతి రాజధాని అభివృద్ధి గురించి 45,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ అన్నింటినీ కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఎక్కడికక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తూ మోడల్ స్కూల్స్ నిర్మాణం లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి, నరేగాకి సంబంధించి గ్రామాల్లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. 100కి 70% రోడ్లు గ్రామాల్లో వేయడం జరిగింది. 75% ఆడపడుచులు కాలికి మట్టి అవ్వకుండా లోకేష్ గారి నాయకత్వంలో అప్పుడు. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చాక 5 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రంలో గుంతలన్నీ కూడా పక్క పెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయ్యాక పంచాయతీరాజ్ శాఖ బ్యాలెన్స్ రోడ్ల మీద అన్నింటి మీద దృష్టి పెట్టి రోడ్లు ముందుకెళ్లి కార్యక్రమం చేపడతాం. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు.
వాయిస్ ఇస్తున్నారు వాయిస్ ఇస్తున్నారు, వాయిస్ ఇస్తున్నారు.
4,25,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. అలాగే బోల్డ్ కంపెనీస్ వస్తున్నాయి.
అయిపోయింది.
ఎక్కడికెక్కడ అభివృద్ధి చెందుతుంది. అటు విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, అదేవిధంగా ఇటు రాయలసీమ, ఎక్కడికెక్కడో ప్రాంతాల వారీగా అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
అవుతుంది. ఉమ్, ఉమ్.
ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడవడంతో ఆయనకి 11 సీట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పొడిచిన వెన్నుపోట్లు ప్రజలు ఎలక్షన్లో నిరూపించారు. ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ఉంది. మనం మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. 10-15 రోజుల్లో మరి నోటిఫికేషన్ వస్తుంది. 5 సంవత్సరాలు డిఎస్సి నోటిఫికేషన్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారు. అలాగే రైతులకు ధాన్యం డబ్బులు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు. అసలు పోలవరాన్ని ముందుకు తీసుకెళ్లకుండా అవినీతిమయం చేసి రైతన్నలకు వెన్నుపోటు పొడిచాడు. ఈ విధంగా వెన్నుపోటుదారుడు ఈ రాష్ట్రానికి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తూ, ఒక పక్క కూటమి ప్రభుత్వం మటుకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుంది. దీనికి సవాలు నారా లోకేష్ గారు ఇసిరారు. జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే లోకేష్ గారు ఇచ్చిన సవాలు స్వీకరించవలసిందిగా జగన్మోహన్ రెడ్డి కోరడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాకుండా అన్నా క్యాంటీన్, పేదవాడు ఏదైతే గుప్పుడు అన్నం తినడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెట్టారో అన్నింటినీ కూడా రద్దు చేసి పేదవాడికి ఎన్నుపోటు పడడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి యొక్క కల పేదవాడికి గుప్పుడు అన్నం పెట్టమని 226 అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఇవాళ పేదవాడిని ఆకలి నుంచి ఆదుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఏది ఏమైనా కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రం పరుగులు పెడుతుంది, సంక్షేమం పరుగులు పెడుతుంది. సూపర్ సిక్సే కాకుండా మిగిలినవి కూడా అదనంగా కూడా ఇచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అతను పెన్షన్ పెంచుతానని చెప్పి పెన్షనర్లకు వెన్నుపోటు పొడిచి 5 ఏళ్ళలో 10, 20, 10, 20 పెంచుకుంటా వెళ్ళాడు. వేళ చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 4,000 చేసి 2,700 కోట్లు ఇచ్చి పరిస్థితి వేళ చంద్రబాబు నాయుడు గారు కల్పించారని చెప్పి తెలియజేస్తున్నాం. మన నియోజకవర్గానికి వచ్చి పిఠాపురానికి పురుషోత్తపట్నం ఆపేసి రైతులకి ఎన్నుపోటు పొడిచాడు. ఏలేరు ఆధునీకరణ ఆపేసి రైతులకి ఎన్నుపోటు పొడిచాడు. కాపు కళ్యాణ మండపాలు, బీసీ కళ్యాణ మండపాలు ఇవన్నీ కూడా ఆపేసి ప్రజలందరికీ కూడా వెన్నుపోటు పొడిచిన నాయకుడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటుదారుడు. ఈరోజు సిగ్గుండాలి రోడ్లు ఎక్కడానికి మీకు అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని నేను అడగడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.